వచ్చిన పని ఏంటి, ఇక్కడ మేము చేస్తుంది ఏంది అని నాకు డౌట్ వస్తుంది. వచ్చినాం కానీ వీళ్ళు ఊకుకే కొట్లాడుకుంటుంటే మాకు మంచిగా అనిపిస్తలేదు. మళ్ళీ టీంకి మేము బ్యాక్ వెళ్ళిపోదాము అని అనుకుంటున్నాము. దగ్గరికి వెళ్ళి నేను వెళ్తాము అని చెప్పేసి చెప్దామని అనుకుంటున్నాం. మనం దేనికోసం వచ్చినాం ఇక్కడికి? కానీ మనం వచ్చింది సపోర్ట్ చేద్దాం అనుకున్నాం, చేసినాం.
వీడియోలు కొడతారా లేదా? మిమ్మల్ని సపోర్ట్ చేసేంత వరకు సపోర్ట్ చేస్తాం, దాని తర్వాత మేము ఎగ్జిట్ అవుతామని నీకు ఫస్టే రాగానే చెప్పిన. కొత్త వాళ్ళు వస్తారా మీ లైఫ్లో కానీ ఆలోచించుకుంటే భయపడాలా మేము? మేము తిరుపతి నుండి ఎందుకు తీసుకొచ్చినాం?
ఇంకా
అంతే వీడియోస్ ఒకటి.
ఏమైనా డిఫరెన్స్ ఉందా ఆడికి వీడికి?
వీడియోలు కొట్టావు ఏం కొట్టావు ఎందుకురా ఇక్కడికి వచ్చినాం తిరుపతి నుండి ఎర్రిపుగ్గా లేకో కూసో. పక్కా నీకు ముందే చెప్పినాం, ఉన్న రోజులు మీకు సపోర్ట్ చేస్తాం, దాని తర్వాత మేము పీక్తామని.
వెళ్ళిపోర్రి.
అవును మరి రోజు పద్దాక గొడవలు అయితే ఎట్లా సాయి, నాకు అర్థం కాదు.
మేము పోవద్దా, రిటర్న్ వెళ్ళిపోద్దా?
కానీ మాకు తెలుసు.
అసలు కూడా ఎప్పుడు వదిలి తినాలి, ఎప్పుడు కొత్త లైఫ్ చూసుకోవాలని చూస్తున్నామో మరి. ఓవర్ యాక్షన్ నెత్తి వగలదంటే వచ్చినట్టే సుల్లిగా.
ఏ hi, welcome back to Gulli Poris
Hello guys, welcome back to our channel Gulli Poris Reviews.
Gulli Poris Reviews.
నాన్న సీరియస్గా ఏదో మాట్లాడదాం అనుకున్నా.
సీరియస్గా ఇప్పుడు మేము మాట్లాడతాం, చలో.
సో గైస్, మ్యాటర్ ఏంది అని అంటే, మేము నేను మౌనిక కలిసి ఇక్కడికి వచ్చిన పని ఏంటి, ఇక్కడ మేము చేస్తుంది ఏంది అని నాకు డౌట్ వస్తుంది. అండ్ మళ్ళీ టీం నుంచి వీళ్ళ కోసం మేము వచ్చినాం, కానీ వీళ్ళు ఊకుకే కొట్లాడుకుంటుంటే మాకు మంచిగా అనిపిస్తలేదు. సపోర్ట్ చేద్దాము అని అనుకుండే, అండ్ ఇప్పుడైతే మేము వచ్చిన పని అయిపోయింది, మళ్ళీ టీంకి మేము బ్యాక్ వెళ్ళిపోదాము అని అనుకుంటున్నాము. అందుకోసమే నేను అనుకుంటున్నా పర్సనల్గా, ఎందుకంటే నాకు నచ్చట్లేదు. ఎందుకంటే అందరం కలిసిమెలిసి మంచిగా హ్యాపీగా ఉండాలి, ఏ గొడవలు లేకుండా అనేసి అనుకుండే కదా. కానీ ఇప్పుడు అట్లా లేదు, అందుకోసమే అట్లా అనుకుంటున్నా. సో నేను ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి నేను వెళ్తాము అని చెప్పేసి చెప్దామని అనుకుంటున్నా.
సో ఎట్లా రియాక్ట్ అవుతారో నాకు తెలియదు.
నువ్వు మరి మౌనిక గురించి వచ్చినావు కదా,
అవును, అందుకే మౌనికను కూడా తీసుకొని వెళ్తాను నేను ఇప్పుడు. మౌనిక దగ్గరికి వెళ్తాను.
ఒక్కదానివి కాదు కదా,
లేదు వెళ్తే మేము ఇద్దరం వెళ్తాము, ఎందుకంటే ఇద్దరం కలిసి వచ్చినాం కాబట్టి ఇద్దరం కలిసే వెళ్తాం మేము. సో
వెళ్తే అక్కతోనే వెళ్తావు పక్క.
అండ్ నువ్వు కూడా ఉంటావులే నాతో ఎప్పటికీ.
ఉంటా కదా ఎట్లయినా, ఇంకా తెలుసు కదా. ఇంకా
సో గైస్ రండి అడుగుదాం, మౌనిక దగ్గరికి వెళ్దాం ఫస్ట్.
డోర్ కొట్టు.
ఏంట్రా మళ్ళేం పంచాయతీ మీరిద్దరు ఏం పెట్టుకొని వచ్చారు?
మా ఇద్దరికి ఏం లేదు.
మా ఇద్దరికి ఉంటాయి కూడా.
బాబా బాబా ఏమన్నా చెప్పిండా ఉండే అంట.
ఉండు, నువ్వు ఇంత మంచి చూసుకుంటా నేను.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం పోనే.
మస్తు చూసుకో.
సరే, యాక్చువల్గా మ్యాటర్ ఏంటంటే,
లైఫ్ నీ దానికి అర్థమవుతలేదు. సర్లే బ్రో, నేనేం చేయలేను ఇప్పుడు.
సరే ఓకే.
మోటివేషన్ నేనేం చేయలేను.
ఏ నీ దోస్తురా నేను, ఆయన లైఫ్ ఎంత బాగుంటుందో చెప్పు, ఎంత అదృష్టవంతుడు.
మాది కూడా సరే బ్రదర్ బ్రదర్ అక్కడ
అబ్బా సరే, యాక్చువల్గా క్వశ్చన్, మా ఇద్దరిలో నీకు ఎవరంటే ఇష్టం?
క్వశ్చన్ అడుగుతావా? ఇద్దరు
ఒకరే చెప్పాలి, మళ్ళీ ఒక కన్ను నువ్వు ఒక కన్ను ఇట్లా చెప్పొద్దు.
నువ్వు కొంచెం ఎక్కువ అట్లా చెప్ప, రెండు కళ్ళల్లో ఏళ్ళు పెడతా అంటావు అవసరం మాకు కూడా.
ఇప్పుడు నీ పేరు మీ బాయ్ ఫ్రెండ్ పేరు తీయొచ్చు నేను, కానీ నేను తీయను ఈడ. ఎవరిద్దరు ఇష్టం అంటే కూడా నేను పేరు చెప్తా.
వద్దు
అవును, నీకు ఆయననే ఇష్టము ఈయనకి.
వద్దు
చెప్పు చెప్పు, తీయమంటా?
సో జోక్స్
వద్దు బ్రో.
ఏం కాదు ఏం కాదు తీద్దాం.
నాన్న, మనం ఏం మాట్లాడడానికి వచ్చినాం చెప్పవా?
సరే సీరియస్గా ఉండు నువ్వు, అర్థమవుతుందా? మాట్లాడు.
జోక్స్ పార్ట్ గైస్, మనం దేనికోసం వచ్చినాం ఇక్కడికి? I mean ఇక్కడికి మనం టీంలో నుంచి కదా, మరి వాళ్ళు అట్లా ఊకే లొల్లి పెడుతుంటే నీకు ఏమనిపిస్తలేదా?
సనా సాయి వాళ్ళ మనం వెళ్ళే టైం కూడా దగ్గరకు వచ్చింది. వాళ్ళకి ఎందుకు క్లారిటీ వీడియో కొడదాం క్లారిటీ వీడియో కొడదాం అనుకుంటున్నా, టైం కుదురుతలేదు.
అదే వెళ్ళే టైం వచ్చింది, క్లా క్లారిటీ ఇవ్వండి ఇవ్వండి అని అందరు కూడా అడుగుతున్నారు కాబట్టి.
లాస్ట్లో చెప్దాం, లాస్ట్లో చెప్తా. ఈ గొడవల వల్ల మనకు కూడా డిస్టర్బెన్సెస్ పోవబుద్ధి అవుతలే. మళ్ళీ వాళ్ళిద్దరిని వదిలేసి పంచాయతీల వల్ల వీడియోలు కొడతారా లేదా?
కానీ మనం వచ్చింది సపోర్ట్ చేద్దాం అనుకున్నాం, చేసినాం.
ఎంతవరకు ఇవ్వాలి అంతవరకు మేము హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినాం. మళ్ళీ హైదరాబాద్ అక్కడ తిరుపతిలో ఒక్కరు ఇద్దరు అయిపోయారు అని చెప్పి మళ్ళీ ఇటు దాకా తీసుకొచ్చినాం, హైదరాబాద్ దాకా. ఇక్కడ సెటిల్ చేద్దాం అనుకుంటే వాళ్ళు వాళ్ళ పెట్టుకొని ఎవరితో ఒకదానికోసం పంచాయతీలు పెట్టుకొని పిచ్చర్లాగా కొట్టుకొని నాటకాలు తింటారు ఇద్దరు. వాళ్ళని అడగాల్సింది, నన్ను అడిగితే నేనేం చెప్తా?
అందుకే మన ఇద్దరం కలిసి వచ్చినాం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేను నీకోసం వచ్చినాను కాబట్టి ఫస్ట్ నేనే ఇంట్రో చెప్పేసిన, ఆల్రెడీ చెప్పేసిన వీడియో ముందటనే.
క్లారిటీ వీడియో కొడదాం అనుకున్నాము,
నీకు ఫస్ట్ వచ్చి అడిగి పోతే మనం ఇద్దరం పోతాం, వస్తే మనం ఇద్దరం వస్తాం కదా. అందుకోసమే నీకు అడిగి నువ్వు ఎట్లయినా నా డెసిషన్ ఒప్పుకుంటావు కాబట్టి నేను పెద్ద అడుగుదామని అనుకోలేదు, జస్ట్ నీకు చెప్తున్నా అంతే.
అడుగుతావా? అడగాల్సింది
I'm telling you, I'm not asking you.
the సనా వేషాలు ఇద్దరు.
సనకి సాయి గారికి అడుగుదాం.
సాయి నువ్వు అడుగు, నేను అడగను, నాకు చిరాకు తింది. మంచిగా అడుగుతున్నా, నాటకాలు తింటున్నావు.
నేను అడుగుతా సాయి గారిని.
ఏడున్నాడు సనా?
ఎడమైంది సనా?
తిప్పే బాసం తోమాలి కదా, నాదే కదా డ్యూటీ.
ఏం చేస్తున్నావు? కాదు సనా, మీకు టైం దగ్గరికి వచ్చింది, మా వెళ్ళే టైము. మళ్ళీ మీరు ఇట్లా లొల్లులు పెట్టుకొని మేము మిమ్మల్ని సపోర్ట్ చేసేంత వరకు సపోర్ట్ చేస్తాం, దాని తర్వాత మేము ఎగ్జిట్ అవుతామని నీకు ఫస్టే రాగానే చెప్పిన.
ఏడికి పోతున్నాం మనం? గోకుతున్నామా?
మీరేమో ఈ మొట్టల పంచాయతీలు అన్నీ పెట్టుకొని ఇప్పుడు వీడియోలు కొట్టకుండా లొల్లిలు పెట్టుకుంటే రేపు వీడియోలు కలిసి కొడతారా కొట్టరా, లేకపోతే ఇంకేమన్నా ఇంక కొత్త వాళ్ళు వస్తారా మీ లైఫ్లో కానీ ఆలోచించకుండా భయపడాలా మేము?
ఎందుకు పోతారు అయినా?
కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేదు.
ఆహా, ఎందుకు పోతుర్రు అంటే ఏంది అసలు? ఎందుకు వచ్చినాం చెప్పు నీకు.
డే బై డే వీడియో కొట్టాలి, ఇన్స్టాగ్రామ్ లేపుకోవాలి, అన్ని ఏడ పడుతున్నాయి చెప్పే నేను బలవంతంగా కొట్టిపోయాల్సి వస్తుంది.
అవును కొడుతున్నాం కదా డే బై డే వీడియో. ఈ త్రీ ఏడా ఏం పడుతున్నాయి? త్రీ డేస్ నుంచి ఇష్యూస్ వస్తున్నాయి.
మీ ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు నువ్వు సరే, నువ్వు ఒక్క వస్తే మరి ఇప్పుడు ఇద్దరు, ఇప్పుడు నువ్వు వాడు వేరు కాదు కదా.
నన్ను బలవంతంగా నాకు
నువ్వు ఒక్కదాన్ని కోఆపరేట్ చేస్తే సరిపోదు కదా. వాడు కూడా వీడియోలకి ఇంట్రెస్ట్ చూపించి సరే ఎన్ని పెట్టుకున్నా సరే వీడియోల పరంగా పెట్టుకోవద్దని చెప్పాలి కదా. నువ్వు పిచ్చిదానిలా చేస్తున్నారు ఇద్దరేమో వాడేమో.
ఆహా, నాకు అర్థమైతలే, నువ్వు ఎందుకు వచ్చినావే చెప్పు.
వీడియోస్ చేయడానికి వచ్చిన
హై మేము తిరుపతి నుండి ఎందుకు తీసుకొచ్చినాం?
ఇంకా
అంతే వీడియోస్ ఒకటి.
ఏమైనా డిఫరెన్స్ ఉందా ఆడికి వీడికి?
ఏడికి
ఆడ గొడవలు ఏమన్నా గొడవలు కానీ
ఆడ
ఆడ మరి ఆడ అమ్మాయిలతో అంతగా నేను అవన్నీ చూడలేదు వాడిని. ఇక్కడ ఇక్కడ నేను డైరెక్ట్ చూసిన కాబట్టి అసలు ఏం నాకు క్లారిటీగా పోనీ ఇది ఇది ఇష్యూ అని చెప్పి చెప్పేసిన నేను లైట్ తీసుకుంటా.
అసలు అంత టైం పెట్టుంది, ఇద్దరు పెట్టుకున్నారు, ఆడ దెంగేసిండు, ఇదేమో ఆడనే ఉంది, ఆడనే ఎడుతుంది,
నేను నిన్న కూడా అడిగిన నిన్న కూడా అడిగిన మెసేజ్లు కూడా చేసిన. నేను బయటికి వెళ్ళినప్పుడు చాలా మెసేజెస్ కూడా చేసిన. మనము వాళ్ళు మనం నమ్ముకొని వచ్చిర్రు, మనం ఇట్లా గొడవలు పెట్టుకుంటే ఎంత గలీజ్ ఉంటుంది చెప్పు, ఏదున్నా క్లారిటీ తీసుకొని మాట్లాడుకొని ఉందాం మంచిగా అని చెప్పిన. ఆయన వాడు వినట్లేదు. నేనేం చేయాలి చెప్పు.
కొట్టాడు. ఇప్పుడు కూడా ఇందాక వీడియో కొడదాం రారా, ఏదో క్యూట్ వీడియో కొడదామంటే వాడు మొహం మీద దీని జుట్టు అంతా వీకి తెంగిండు, ఎట్లా పడితే అట్లా చేస్తున్నాడు, దీని మీదకే ఉరుకుతున్నాడు.
అవును. సో అందుకే మేము వెళ్ళాల్సిన టైం వచ్చింది కాబట్టి చెప్పాలి కాబట్టి చెప్పుతున్నాం.
మంచిగా ఉంటారా ఓ ఆయన దగ్గరకు ఫస్ట్ అయితే ఆయన దగ్గర నవీన్తో మాట్లాడు.
ఎందుకు ఆయన ఎందుకు పోతారు, ఉంటే అయిపోతుంది కదా.
ఏందో నువ్వు మాట్లాడవా?
ఏడు జూకి చిరాకు పోయిందా, లవ్ చేయకండి పెళ్లి చేసుకోకండి అని అందరినీ ఇది చేస్తున్నాడు, వేస్ట్ గాడు చిల్లర గాడులాగా.
దా దా.
దా
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
వాడొద్దు
అదొక ఇప్పుడు యుద్ధం జరుగుతుంది.
మళ్ళా చిరాకు తెంపుతుంది.
సాయి అరే
సాయి కాదు వీడు, కసాయి గాడు వీడు.
ఏంద్రా వీడియో కొట్టావు ఏం కొట్టావు, ఎందుకురా ఇక్కడికి వచ్చినాం తిరుపతి నుండి ఎర్రిపుగ్గా లేకో కూసో.
ఏంది చెప్పు,
ఏంద్రా
లే,
ఏంది
రేపు పొద్దున ఆ పిల్లల ఇంటికి వీడియో కొట్టుకొని తీసుకొని వస్తా చూడు, అంత సీరియస్ నువ్వు లేచి కూసో, ఊకే ఆ కోపం ఈ కోపం మాల మీద మీద తీయకు.
సీరియస్గా రా, కామెడీగా నవ్వుతున్నావు.
ఎందుకు వచ్చినాం, ఎందుకు ఇక్కడ ఈ వీడియోలు చేసి మేము పోవద్దా?
ఏందో చెప్పు అక్క.
మేము ఇక ఇక మేము రిటర్న్ వెళ్ళిపోవాలి పక్కా, నీకు ముందే
పోవద్దు చెప్పినాం కదా వచ్చినప్పుడే.
వెళ్ళిపోర్రి.
చెప్పినాం, ఉన్న రోజులు మీకు సపోర్ట్ చేస్తాం, దాని తర్వాత మేము పీకుతామని.
మీ పరిస్థితి బాగాలేదని కదా.
కానీ ఇంత తొందరగా అట్ట ఆ టైం ఇంత తొందర వస్తుంది అనుకోలే నేను.
అక్క నేను నాకున్న టెన్షన్లలో నేను ఉన్నా, మీరు ఇది ఒక టెన్షన్ పెట్టకండి నాకు.
ఏం టెన్షన్లు రా, అన్ని అన్ని తెచ్చుకుంటావు తలకాయ మీదకి. మళ్ళీ నీకు టెన్షన్లు అంటావు, అదంటావు ఇదంటావు, ఏం టెన్షన్ రా నీకు? ఈ వయసులో ఏం టెన్షన్లు? ఏం చేయ ఏమైంది?
ఏం లేవక్క, చూస్తున్నావు కదా అక్క.
చూస్తున్నా, అవి ఎవరు తెచ్చుకున్నారు? మనమే కదా తెచ్చుకుని చేతిలో.
ఆ, మరి ఆ, తెచ్చుకునే పక్కన పెట్టేస్తే తెచ్చుకున్నాయి కదా. మీరు ఈ టైంలో ఏంది మరి?
తెచ్చుకోవడం దాన్ని ఇది చేసుకోవడం మన చేతిలోనే ఉంది.
అదే అక్క నేను చేసుకున్నా సరే, కానీ ఈ టైం ఈ టైంలో మీరేం తెచ్చి కొత్తగా?
అవును మరి రోజు పద్దాక గొడవలు అయితే ఎట్లా సాయి, నాకు అర్థం కాదు.
మేము పోవద్దా, రిటర్న్ వెళ్ళిపోద్దా?
అక్క మీ ఇష్టం అక్క. ఇప్పుడు నేను ఒర్రే ఓపిక లేదు, నేను బతిమలాడే ఓపిక కూడా లేదు నాకు, నా మైండే కరెక్ట్ లేదు.
ఎప్పటికైనా వెళ్ళేదే కదా, బతిలాడితే ఏమైనా ఉంటామా ఏంటి?
ఇట్లా వేసుకొని రోజు కలిసి కలిసి చేసుకుందామంటారు, చేసుకున్న టైంకి చెయ్యరు.
సర్లే మీ ఇష్టం అది.
మళ్ళీ మేము పోతామంటే మళ్ళీ మీ ఇష్టం అంటారు. ఇక నువ్వు ఇది చేసింది ఏంది?
పర్మనెంట్ దానికోసం టెంపరీ దాన్ని ఇది చేయకు, అర్థమవుతుందా? అదొక్కటి చెప్పే చెప్పాలి, ఎందుకంటే నీకంటే పెద్దలం కాబట్టి చెప్తున్నాం. వినడం వినకపోవడం మీ ఇష్టం.
మంచిగా కలిసి ఇది చేసుకోవాలి. రేపు పొద్దున ఏదైనా సరే మీ ఇద్దరే కదరా, ఒకరికొకళ్ళు ఉండాలి. అది అట్లనే అది ఒక థర్టీ పర్సెంట్ చేస్తే నువ్వు సెవెంటీ పర్సెంట్ చేస్తున్నావు ఆ పిల్ల, అర్థమవుతుందా? నువ్వైనా కొంచెం ఏంద్రా నీదే సగం ఉంటుంది తప్పు. నాటకాలు తినుకుంటా వాళ్ళతో అమ్మాయిలతో నీకేంట్రా పంచాయతీలు?
ఎవరు తిరిగిండు?
నువ్వు తిరిగితేనే కదా ఆ పిల్ల సీరియస్ అయింది. ఆ రోజు కెమెరా పట్టుకుని ఎవరు వచ్చారు మరి?
నేనా?
మా అయ్య వచ్చిండా?
ఓరి అక్క ఉండుర్రు అక్క మీరు. తిరుగుడు అంటే ఏది తెలుసా? బండ్ల మీద ఎక్కించుకొని రూమ్లకు ఆఫీస్.
అది కూడా వేస్తాడు అమ్మా.
ఇంకో రెండు రోజులు అయితే అది కూడా అవుతుంది.
అయ్యా నువ్వు అది కూడా వేస్తావు స్వామి,
అడుగు
నేనా?
అది కూడా వేస్తావు.
చెప్పు మీ తమ్ముడికి.
నీకు టైం వచ్చిందంటే చేసి చూపిస్తావు నువ్వు. ఏమో
సరేనా మరి? మంచిగా ఉండి మంచిగా చేసుకోండి.
సరే
ఆ? ఆ, సరే.
ఉండమని అంటావులే వీడు.
ఆ- ఆడికి ఆడు వేరే ట్రాన్స్లు ఉన్నాడు, నీకు అర్థమవుతుంది వాడి గురించి.
మేము పోతే ఆ సరన్ కూడా ఎప్పుడు వదిలి తెంగాలి, ఎప్పుడు కొత్త లైఫ్ చూసుకోవాలని చూస్తున్నామో మరి.
ఇక్కడ మేము ఉంటున్నాం కాబట్టి మాకు తెలుసు. ఏమో మేమే వచ్చి మీ ఇద్దరి మధ్యలో లొల్లి పెట్టినామేమో అని అనిపిస్తుంది మాకు.
అవన్నీ మీరే అనుకుంటారు అక్క, నేను కాదు అన్నది.
మరి అసలు దేనికి యాక్టివ్గా ఉంటారా ఇద్దరు?
సనా అన్న ఏడిపోతురు ఎందుకు పోతారు అని అడిగింది, నువ్వైతే అది కూడా లేదు. సరే మాట్లాడుకో.
ఆ, సరే పోండి.
ఆ వేస్ట్ పడుకోతారు మా చిల్లర కాడు, చిల్లర వాడు.
లెగ్గు. ఆహా, ఇదేనా రెస్పెక్ట్ ఇచ్చేది నువ్వు?
అక్క పోర్రు అక్క, నేను వచ్చి మాట్లాడతా కావాలంటే ప్రశాంతంగా.
ఏడుకొచ్చి పోయినాక మళ్ళీ వచ్చి మాట్లాడతావా?
మీరే మీరేం
నవ్వుతాడేంది వీడు?
ఆడ పెద్ద వేస్ట్గా ఆడే,
మాట్లాడుతుర్రో ఏమో మీకన్నా అర్థమవుతుంది అసలు.
నువ్వు పెద్ద వేస్ట్ కాడని నాకు అర్థమైంది రా సాయి. చిల్లర కాడవి, చిల్లర చిట్ పాడుతావు.
సరే అక్క చిల్లరగానే అనుకో, కానీ ఏంది నేనున్న సిచ్యువేషన్ ఏంది? మీరు దానికి మీరు ఇంకా దాన్ని సాల్వ్ చేయాలా, దీన్ని ఇంకో ప్రాబ్లం చేస్తారా?
ఏ జయ వచ్చే జయ, అవసరం లేదు.
సరేరా, నీ ఇష్టం.
దేనికి ఆన్సర్ ఉండదు అక్క. మీ దగ్గర దేనికన్నా ఆన్సర్ ఉందా అక్క? నేను అడిగిన దానికి.
ఏ నువ్వు పెద్ద నువ్వు పెద్ద పెద్ద ఇది నీకు ఆన్సర్లు ఇచ్చుకుంటూ కూర్చుంటాము.
దేనికి ఆన్సర్ కావాలరా నీకు?
మరి నేను ఎందుకు ఇవ్వాలి ఆన్సర్ మరి?
అసలు ఈ సనకు సిగ్గులేదు ఫస్ట్.
వచ్చిర్రు పోతున్నాం అన్నారు, అయిపోయింది.
ఇట్రా వద్దు, కెమెరా పెట్టకు, దారా.
కొత్తగా ఏదేదో కొత్తగా చేసినట్టు.
అలా వేస్ట్ కాదు కానీ దీనికి ఉండాలి అసలు. వాడిని ఏడ కంట్రోల్లో పెట్టాలో దీనికి తెలియలేదు. అన్ని మావాడు మావాడు అని చెప్పి కలిసి ఉన్నారు కదా, అట్లనే చేస్తాడు లైఫ్.
అన్ని లొల్లిలే.
ఏ మొగడైనా సరే ఇన్ని రోజులు కలిసి ఉన్నాను
ఓ అట్లే కూడా ఏం చేయడు అక్క, నువ్వు మంచిగా మాట్లాడు.
చూసినావా ఓవర్ యాక్షన్ నెత్తి పగలదంటే వచ్చినట్టే సుల్లిగా.
వాళ్ళదే ఇంకో పడతా అక్క, అట్లా మాట్లాడకు ప్రతి ఒక్కటి.
ఏ పెద్ద వేస్ట్ గాడే, కొంచెం కూడా లేదు ఆడికి, తెలివి లేదు ఇది లేదు.
సరే ఇడిసబెట్టేసారు మీ అందరు వెళ్ళిపోరు, నన్ను ఒక్కరు ఉంచుర్రి.
చూడు
నీకు కావాల్సింది అదే కదా ఎండ్ ఆఫ్ the day.
మేము వెళ్ళే మేము వెళ్ళిపోతే సనా నిన్ను ఖచ్చితంగా నిన్ను ముడ్డడుపుతాడు
ఆహా, వాడు వారం పది రోజుల కన్నా ఎక్కువ ఉండగలుగుతాడు ఒక్కడు.
ఒక్కడు.
అసలు మీరు దేనికి పోతుర్రు?
ఒక్కడెందుకు దోస్తులు వస్తారు.
మీరు చేసే ఘనకార్యాలు చూసి చూసి.
అంటే మేము కామెంట్లలో చూస్తున్నావా?
అసలు నేను ఏం చేయాలి? నేను ఎంత కాంప్రమైజ్ చేస్తున్నా చూస్తున్నా, ఆడికాడికి గుద్దల యాటిట్యూడ్ ఉంటే నేనేం చేయాలి?
కాదు మాకు మీది కాదే, మా కామెంట్లు చూస్తున్నావా? మా ఇద్దరి కామెంట్లు.
ఉమ్.
చూడలేదు నేను.
ఆ, ఆ, బాగా ఎట్లా చూస్తుంది? వాళ్ళ పంచాయతీలో సరిపోతలేవు దానికి, ఎట్లా చూస్తుంది చెప్పు.
దానికి కాదు, నేను చూడలేదు అసలు. నా ఫోన్లో నాకు ఛార్జింగ్ పెట్టుకోవట్లేదు నేను.
అందరూ క్లారిటీ ఇవ్వండి అక్క, ఎన్ని రోజులు ఉంటారు, పోతురా లేదా అని చెప్పేసి అడుగుతున్నారు.
పోతుర్రా లేదా పోతుర్రా లేదా అంటుర్రు. మేము మేము ఫిక్స్ అయ్యి వచ్చినాం, మేము ఎడిగి పోము.
అడుగురి క్లారిటీ అయితే
ఆడ పెద్ద వేస్ట్ గాడు, వాడిని వదిలి తెంగినాం.
ఇది ఇగ్నోర్ హిమ్ గైస్.
ఇంకా మేము వెళ్ళిపోతే సనాన్ని ఎక్కడ ముడ్డ ఉడుతారన్న భయంతో మేము బయట అడుగు పెట్టాం.
అంత లేదు అయితే ఎప్పుడో పనిచేస్తాడు.
అట్లని కాదు, మమ్మల్ని ఇప్పటికీ పోయినా అక్కడ మా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు వీళ్ళని మమ్మల్ని కూడా. బట్ మేమేంటంటే కొన్ని చెప్పినా కదా పర్సనల్ ఇష్యూస్ వల్ల బయటకు వచ్చి వీడియోలు చేసుకుంటున్నాం తప్ప ఎవరిని క్వశ్చన్ చేయడానికి లేదు. ఎవరిని మళ్ళీ చెప్తున్నా వాళ్ళు ఎప్పటికైనా మాకు సాత్గానే ఉంటారు. మెయిన్ రీజన్ మాకు కొన్ని చిన్న చిన్న క్లాషెస్ వల్ల, అది కూడా మా లీడర్స్తో కాదు బయట వాళ్ళతో, దానివల్ల మేము బయటకు వచ్చి మళ్ళీ వీళ్ళకి సపోర్ట్ ఉండి వీళ్ళని కూడా కొంచెం వీళ్ళు ఒక్క ఇద్దరు అయిపోయారు కదా అని ఇంటెన్షన్తో వచ్చినాం. ఇప్పుడు కూడా వాళ్ళని మేము మొదలు ఎక్కడికి పోం. జస్ట్ క్లారిటీ వీడియో ఊకే ఒకటే ఆల్రెడీ చెప్పినాక కూడా అదే అడుగుతున్నారు, పోతుర్రా మీరు రిటర్న్ వెళ్ళిపోతారా, మిమ్మల్ని ఎవరైనా తీసుకుంటలేరా, మేము మీరు పోతా అంటే కూడా ఎవరైనా వద్దంటుర్రా అంటే ఎవరు మమ్మల్ని ఏం వద్దనలేరు. ముందే చెప్పినాం కదా మాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ముందే వస్తామని చెప్పి మాట ఇచ్చారని మాకు ఆ ప్రాబ్లం రాలేదు. ఫస్ట్ థింగ్ రానిచ్చుకోలేము మేము. వచ్చినప్పుడు పక్కా హెల్ప్ అడుగుతామేమో, అది కూడా మాకు ఐడియా లేదు. ఆ ఖచ్చితంగా అడుగుతాం, మాకేం నామోష లేదు, ఎందుకంటే మనోళ్ళే కాబట్టి. క్లారిటీ ఏంటంటే మేము ఏడికి వెళ్ళాం, మేము ఇన్నే వీడియోలు చేసుకుంటాం, మేము ఇన్నే ఇది చేసుకుంటాం.
అండ్ అది కాదు, కమెంట్స్ లో మా గురించి మీరందరూ ఏదో రక్తపాతాలు వచ్చేటట్టు కొట్లాడుకుంటుర్రు, అసలుకి గలీజ్ గలీజ్గా మాట్లాడుకుంటున్నారు మీరే. కమెంట్స్ అన్ని ప్రతి ఒక్క కమెంట్స్ మేము చదువుతాం గైస్. మీరు ఏమనుకుంటారు?
కానీ కొన్ని రిప్లై ఇస్తాం, కొన్ని ఇవ్వం.
కానీ ఆ, అంతే. అంటే రిప్లై ఇవ్వడానికి కూడా అంత గలీజ్గా వస్తుంటే రిప్లై ఇవ్వడానికి కూడా అవ్వట్లేదు మాకు. మీరు మీరు ఊహించేసుకొని మీరు మీరు మోసం చేసి ఇట్లా అన్- అన్నీ ఇంకా స్టిల్ నడుస్తూనే ఉన్నాయి.
ఎవా అవన్న మోసం చేయ ఫ్రెండ్స్, అందరికి మెచ్యూర్ మైండ్ వచ్చింది, అందరం ఒకటే.
మెచ్యూర్ మైండ్ కాదు,
మళ్ళీ చెప్తున్నా, అవుట్ ఆఫ్ కాదు, మేము ఇన్సైడ్ టీమే అని చెప్పేసి. ఇంతకన్నా నేను ఓపెన్గా ఏం చెప్పలేను.
మెచ్యూర్ మైండ్ అని కాదక్క, వాళ్ళకి ఏం తెలియదు. ఓన్ ఇమాజినేషన్ చేసేసుకొని వాళ్ళు ఒకటి అనుకుంటున్నారు, బట్ అది కరెక్ట్ కాదు. మేమందరం చాలా హ్యాపీగానే ఉంటాం, అందరం హ్యాపీగానే ఉంటాం. జస్ట్ ఒక చిన్న ఇష్యూస్ క్లాషెస్ వల్ల బయటకు వచ్చినాం తప్ప మీకు ఏం లేదంతే.
ఆ కామెంట్లు ఇక కొంచెం ఆపేసుకొని మంచిగా మేము కూడా మంచి కంటెంట్లతోటి కాన్సెప్ట్లతో వస్తాం. వాళ్ళది కొంచెం క్లి- గొడవ క్లియర్ కాగానే మళ్ళీ వీళ్ళ మ్యారేజ్ కూడా స్టార్ట్, అంటే నెక్స్ట్ ఒక one one and half month two మంత్స్లో ఎంగేజ్మెంట్, వెంటనే మ్యారేజ్ కూడా ఉంది. ఆ పనులు ఉంటాయి. ఇవి ఉండేదే ఖాళీగా ఒక మంత్, ఎంత రెండు నెలల మనం ఖాళీగా ఉండేది.
టూ మంత్స్.
ఆ దాని తర్వాత మేము బిజీ బిజీగా ఉంటాం. ఒక మొత్తం ఒక ట్వంటీ డేస్ వేస్ట్ వాడక ఆఫ్.
ఆమెనే చెప్తుంది పెళ్ళి,
నీ పెళ్ళి కూడా వేస్తాం దా ఇట్రా.
ఈ చాతగాన్న కొడుకులు ఇట్లనే మాట్లాడతారులే, లైట్ తీసుకోండి.
చేద్దాం దా, ఆ పార్క్ కాడు ఉన్న అమ్మాయితో.
మస్తుంది. అరే మోహన్ చూడలేను రా నేను, మేకప్ కొట్టిపిస్తే మంచిగా ఉంటుంది, నువ్వు చూపిద్దాం.
ఉందా నీ వాయిస్ నాడు
ఆమెనే ఆమెనే చెప్తుంది అలా పెళ్ళి.
సో గైస్, వీడియో నచ్చినట్టయితే లైక్ తీసుకోరు.
నిన్ను గుద్దల తీసుకొచ్చి తంతా నిన్ను.
ఇలా పంచాయతీ ఇట్లా గో గైస్, వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris Reviews.
Gulli Poris Reviews.